Rythu Bandhu రాలేదని అంటే చెప్పుతో కొడతా కాంగ్రెస్ నేత teenmar mallanna. ఏమైంది? రైతులపై కాంగ్రెస్ ప్రచార కమిటీ కన్వీనర్ teenmar mallanna తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రైతు బంధు రాలేదని అంటే చెప్పుతో కొడతానని తీవ్ర పదజాలంతో దూషించారు. దీనిపై రైతులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. రైతులను అవమానించేలా మాట్లాడిన teenmar mallanna అధికార కాంగ్రెస్ పార్టీ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. వాస్తవానికి ఇప్పటి వరకు ప్రభుత్వం చెప్తున్న లెక్కల ప్రకారం సగం మందికి కూడా రైతు బంధు పడలేదు. ఇప్పటికే పంటలు వేసే సమయం ముగిసిపోయింది. అయినా రైతు బంధు డబ్బులు రాకపోవడంపై రైతులు ఆవేదనతో ఉన్నారు. మరోవైపు అధికారంలోకి రాగానే రైతు భరోసా పేరుతో ఎకరానికి 15,000 ఇస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఆ పథకం కూడా ఇప్పటి వరకు అమలుకు నోచుకోలేదు. దానికి తోడు గత ప్రభుత్వం ప్రారంభించిన రైతు బంధు డబ్బులు కూడా ఇప్పటి వరకు రైతులకు అందకపోవడంతో డబ్బులు ఇంకెప్పుడు ప్రతిరోజు రైతులు ప్రశ్నిస్తారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ప్రచార కమిటీ కన్వీనర్గా ఉన్న teenmar mallanna రైతులను దూషించింది. ఇక రైతులారా, తీన్మార్ మల్లన్నకు సంబంధించి మాట్లాడిన పరుష పదజాలం కావచ్చు. మరి ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రచార కమిటీ కన్వీనరు రేపొద్దుగాల ఎమ్మెల్సీ టికెట్, ఎంపీ టికెట్ ఆశిస్తున్నాడు. ఆదిలోనే తన పీఠాన్ని తానే కూల్చుకుంటే ఏం చేయలేం. రైతులు దేశానికి అన్నం పెట్టే రైతన్న, అలాంటి రైతన్నను teenmar mallanna దూషించిందంటే ఇక అంతకు మించిన దౌర్భాగ్యం, దుస్థితి ఇంకోటి లేదనుకోవచ్చు. ఇక జర్నలిజం అంటారా, దాన్ని కాంగ్రెస్ పార్టీ జర్నలిజం అంటారా, ఇక ఏమంటారు అనేది మీకే వదిలేస్తున్నాయి. ఇక ఇలాంటి ఇట్లా మాట్లాడిన తర్వాత ఇక మనం ఏం చేయలేం, అది వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. ఎందుకు అంటే ఇప్పుడు చట్టసభలలో పోటీ చేయడానికి నిర్ణయించుకున్నప్పుడు మనం ప్రజల పక్షాన, దాంతోపాటు ఎన్ని విమర్శలు వచ్చినా మనకి ఏది వచ్చినా కూడా తట్టుకొని నిలబడాల్సిన పరిస్థితి కనబడుతుంది. రైతుల పక్షాన ఆయనకు ప్రేమ ఉన్నా లేకపోయినా ప్రేమ చూపెట్టాల్సిన అవసరం ఉంటుంది. అది రాజకీయ నాయకులు. మరి ఇక్కడ రైతు బంధు పడలే అంటే చెప్పుతో కొడతా అన్నాడు అంటే ఇది ఎంత దారుణం. ఇక మీరే ఆలోచించరు ఈ విషయం. ఇది మీకే వదిలేస్తున్నా, ఇలాంటి వాళ్ళని మీకే వదిలేస్తాను నేను.